Praise the lord. సారాయి గురించిన మర్మము తెలియజేస్తాను. ద్రాక్షారసము ఎక్కిరింతల పాలు చేయును, మద్యము అల్లరి పుట్టించును, దాని వశమైన వారందరూ జ్ఞానము లేనివారు. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనం తెలియజేస్తుంది. ప్రియదేవుని సంగమా, సొలొమోను భక్తుడు ఆ యొక్క బలహీనత నుంచి బయటకు వచ్చి రాసినటువంటి మర్మం ఇది. ఎంతమంది అయితే ఈ సారాయికి బానిసలయ్యారో వారి కుటుంబాలు, వారి పిల్లలు, వారి యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆత్మీయత ఉండదు. పిల్లలు చదువుకోవటానికి డబ్బులు లేక అనేక రకాలైన కష్టాలు పడుతూ ఉంటారు. ఆ యొక్క ద్రాక్షారసము త్రాగిన వారు వారు వెక్కిరింతల పాలవుతారు, సభ్య సమాజంలో నవ్వుల పాలవుతారు. మద్యము అనేక రకాలైన అల్లర్లను, గొడవలను సృష్టిస్తుంది. దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారుగా జీవిస్తారు. జ్ఞానము వారి లోపల నుంచి లెస్ అయినా లేకుండా కొట్టివేయబడుతుంది. దాని నుంచి వారు విడుదల పొంది క్రీస్తు రక్తం చేత కడగబడి పరిశుద్ధులుగా మనం మార్చబడితే మన కుటుంబాలు, మన యొక్క తరములు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకొని వర్ధిల్లుతాయి. కాబట్టి ప్రియదేవుని సంగమా, ఆ సారాయి వ్యసనం నుంచి మనం విడుదల పొందాలని ప్రతి ఒక్క దైవజనుడు ప్రార్థన చేస్తూ ఉంటాడు. కాబట్టి దైవజనుడితో సహవాసం ఎవరైతే చేస్తారో ఆ యొక్క సారాయి వ్యసనం నుంచి వారు విడుదల పొందుకొని వారి కుటుంబాలు ఆత్మీయంగా స్థిరపరచుకొని వర్ధిల్లెదరుగాక. ఆమేన్.